Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అత్యంత శక్తివంతమైనటువంటి జన్మ జన్మల పాటు శివానుగ్రహాన్ని కలిగింపజేసేటటువంటి shodasa somavara vratham శ్రావణ మాసంలో ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు shodasa somavara vratham చేసినట్లయితే శివానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. శ్రావణ మాసంలో వచ్చే మొదటి సోమవారం ప్రారంభించి లేదా ఏ సోమవారం అయినా సరే ప్రారంభించి వరుసగా పదహారు సోమవారాల పాటు ఈ shodasa somavara vratham చేయాలి. ఈ వ్రతం గురించి మార్కండేయ పురాణంలో చెప్పారు. ఈ shodasa somavara vratham చేయాలంటే ముందుగా ఇంట్లో పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉండాలి. పక్కనే ఒక కలశం ఏర్పాటు చేసుకోవాలి. అంటే రాగి చెంబులో నీళ్లు పోసి దానిలో అక్షింతలు పుష్పాలు వేసి మామిడాకులు ఉంచి కొబ్బరికాయ ఉంచి ఒక రవిక వస్త్రాన్ని చుట్టి కలశం ఉంచుకోవాలి. కలశం లేకపోయినా పార్వతీ పరమేశ్వరుల ఫోటోకైనా పూజ చేసుకోవచ్చు. అయితే ఈ shodasa somavara వ్రతంలో చాలా ముఖ్యమైనది ఏంటంటే మృణ్మయ శివలింగం, అంటే మట్టితో చేసిన శివలింగం ఖచ్చితంగా ఉండాలి. పుట్టమన్ను తెచ్చి, అంటే పుట్ట దగ్గర ఉన్నటువంటి మట్టి తెచ్చి శివలింగంలాగా తయారు చేసుకొని పూజలో ఉంచి పూజించాలి. అలా వీలు కాకపోతే ఎక్కడైనా సరే బయట ఉన్నటువంటి మట్టి తెచ్చి ఆ మట్టితో చిన్న శివలింగం చేసి ఆ శివలింగం కూడా పార్వతీ పరమేశ్వరుల ఫోటో దగ్గర ఉంచి ఆ శివలింగానికి పూజ చేయాలి. శ్రావణ మాసంలో వచ్చే సోమవారం ప్రారంభించి పదహారు సోమవారాలు పార్వతీ పరమేశ్వరుల ఫోటోకు పూజ చేయడంతో పాటు ఈ మృణ్మయ శివలింగం, మట్టితో చేసిన శివలింగానికి కూడా పూజ చేయాలి. పూజ ఎలా చేయాలి అంటే సహజంగా పూజ చేసేటప్పుడు మనం సంకల్పం చెప్పుకొని పూజ చేస్తాము. పూజ చేసేటప్పుడు ముందుగా గణపతికి పూజ చేయాలి. తమలపాకులో పసుపు ముద్ద ఉంచి హరిద్రా గణపతికి షోడశనామాలు చదివి పూజ చేశాక శివపార్వతులకు షోడశ ఉపచార పూజ చేయాలి. అంటే పదహారు ఉపచారాలతో పూజ చేయాలి. షోడశ ఉపచారాలతో చేయలేని వాళ్ళు గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ పంచోపచారాలతో అయినా సరే శివపార్వతుల ఫోటోకి శివలింగానికి పూజ చేయాలి. అలాగే ఈ పూజ చేసిన తర్వాత ఈ shodasa somavara వ్రతంలో ముఖ్యమైనది అర్ఘ్యప్రదానం. అర్ఘ్యాలు ఇవ్వాలి, ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలి. ఆ ఎనిమిది అర్ఘ్యాలు ఎలా ఇవ్వాలంటే మూడు సార్లు అర్ఘ్యం ఇచ్చేటప్పుడు శివుణ్ణి స్మరించుకోవాలి. నమశివాయ అంటూ శివుణ్ణి స్మరించుకోవాలి. ఆ తర్వాత ఒక అర్ఘ్యం పార్వతీదేవికి ఇవ్వాలి, ఒకటి గణపతికి ఇవ్వాలి, ఒకటి కుమారస్వామికి ఇవ్వాలి, ఒకటి నందీశ్వరుడికి ఇవ్వాలి, ఒకటి చండీశ్వరుడికి ఇవ్వాలి. ఇలా మొత్తం ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలి. అర్ఘ్యాలు ఇచ్చేటప్పుడు ఆయా దేవతల పేర్లు చెప్పుకోవాలి. ఇలా ఎనిమిది అర్ఘ్యాలు ఇచ్చిన తర్వాత నైవేద్యం సమర్పించాలి. ఆ నైవేద్యం ఏంటంటే గోధుమ నూక బెల్లంతో తయారు చేయబడిన పదార్థం. ఆ నైవేద్యాన్ని శివపార్వతులకు సమర్పించాలి. ఆ నైవేద్యంలో కొంత భాగాన్ని కుటుంబంలో సభ్యులు స్వీకరించాలి, కొంత భాగాన్ని ఇతరులకు పంచిపెట్టాలి, మిగిలిన భాగాన్ని గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా చేస్తే shodasa somavara vratham పూర్తవుతుంది. పదహారు సోమవారాలు ఆ మట్టి శివలింగానికి ఇలా షోడశోపచార పూజ లేదా పంచోపచార పూజ చేసి పదిహేడో సోమవారం నీళ్ళల్లో కలిపేయచ్చు, లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయవచ్చు.
అయితే ఈ shodasa somavara vratham చేసేటప్పుడు వాయినం తప్పకుండా ఇవ్వాలి. వాయినం ఎలా ఇవ్వాలంటే ఎవరైనా దంపతులను పిలిచి వాళ్ళకి చందనం అలంకరించి కాళ్ళు కడిగి వాళ్ళకి వస్త్రాలు ఇచ్చి పండ్లు ఇవ్వాలి. ఇలా వాయినం అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ప్రతి సోమవారం ఇస్తే మంచిది, లేదా కనీసం పదహారో సోమవారం అయినా ఇస్తే చాలా మంచిది. అలాగే ఈ shodasa somavara వ్రతానికి ఐదు కథలు ఉంటాయి. ఆ ఐదు కథలు కూడా తప్పనిసరిగా చదువుకోవాలి. అలా చేస్తే shodasa somavara vratham పూర్తవుతుంది. ఇది శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన sravana masamలో వచ్చే సోమవారం ప్రారంభించి చేయటం ద్వారా జన్మ జన్మల పాటు శివానుగ్రహం కలుగుతుంది. ఎన్ని జన్మల్లోనైనా అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల పరంగా ఎప్పటికప్పుడు పండుగను బట్టి ఎలాంటి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాలో, పండుగల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.